అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ పేస్వాడ. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ katta Karthik గారు ఉన్నారు. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం కాస్త అమెరికా ఇరాన్ యుద్ధంగా మారిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. నిన్నటికి నిన్న ప్రతి అమెరికన్ మా టార్గెట్ అంటూ ఇరాన్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసింది. దానికి బదులుగా అమెరికా దాడులకు యత్నించింది. ఇరాన్లోని పలు స్థావరాలపైన దాడులు చేసి పూర్తిగా ఆస్తి నష్టం కలిగించింది. ఇప్పటికే ఈ దాడులతో ఇరాన్లో ఎనిమిది వందల అరవై ఐదు మందికి పైగా సామాన్య పౌరులతో పాటు సైనికులు కూడా మరణించినట్టు ఇరాన్ కూడా ధృవీకరించింది. అయితే ఇప్పుడు ఇరాన్ ప్రతీకార దాడులకు దిగింది. అగ్రరాజ్యమైన అమెరికా హెచ్చరికలు కూడా తలొగ్గట్లేదు ఇరాన్. ముఖ్యంగా సిరియాలో ఉన్నటువంటి అమెరికా మిలిటరీ స్థావరాలపై దాడులకు యత్నించింది. పలు మిస్సైళ్లతో విరుచుకుపడింది ఇరాన్. అయితే ఇది అమెరికా పూర్తి అదే అమెరికా ఇరాన్కి సంబంధించినటువంటి పూర్తి స్థాయి యుద్ధంగా మారబోతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. సో చూడాలి. ఇప్పటికే హర్మూజ్ వంటి ఈ జల సంధిని పూర్తిగా రద్దు రద్దు చేసినటువంటి ఇరాన్ ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలు పెరగటానికి, అదేవిధంగా తను అంటే ఆర్థికంగా నష్టపోయినా కూడా ప్రపంచ దేశాలకు నష్టాలు కలిగే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో అమెరికా మరి తన దాడులను అధికం చేస్తుందా ఏంటనేది ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. దీనిపైన పూర్తిగా విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ katta Karthik గారు ఉన్నారు. ఎస్ కార్తిక్ అన్న, ఇప్పటికే మనం చూస్తున్నాం ప్రపంచానికి ముడి చమురును అందించేటువంటి ఒక జలసంధిని పూర్తిగా రద్దు చేసుకుంది ఇరాన్. దాంతో పాటే అగ్రరాజ్యమైన అమెరికా కూడా తలొగ్గట్లేదు. దాని హెచ్చరికలకు రిటర్న్ ప్రతి దాడిని ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంది. ఇప్పుడు సిరియాలో దాడులు తెగబడింది. అమెరికా యొక్క మిలిటరీ స్థావరాలపై దాడులతో విరుచుకుపడుతుంది. సో అమెరికా ఇరాన్ పూర్తి స్థాయి యుద్ధంగా మారబోతుందా, ఎలా చూడాలి?
నిజానికి ఇరాన్కి అమెరికా మీద తలపడే శక్తి లేదు. అగ్రరాజ్యంతో పెట్టుకోవటం అనేది అంత చిన్న విషయం కాదు. కానీ ఇరాన్ తెగించి కొట్టాడడానికి సిద్ధమయ్యి ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ఇంటర్నల్ మీడియా కథనాల ప్రకారం సిరియాలో ఉన్నటువంటి అమెరికా మిలిటరీ స్థావరం మీద దాడి చేశారట. అయితే ఇది నిజానికి ఇరాన్ చేసిన ఒక బిగ్ మూమెంట్గానే చెప్పాలి.
ఓకే.
మరి ఈ మూమెంట్ ఎందుకు చేశారు? వెనకాల రష్యా ఉందా, చైనా ఉందా చూడాలి రాబోయే కాలంలో. ఖచ్చితంగా ఇరాన్ వెనకాల ఎవరూ లేకుండా అయితే ఇరాన్ తన సొంతతో చేసే పరిస్థితి కాదు. ఇరాన్ వెనకాల రష్యాను చైనాను ఉండి మేము చూసుకుంటా నువ్వు కానిచ్చే అని చెప్పేసి అంటేనే ఇరాన్ ఆ డా డేర్ స్టెప్ వేయగలదు. ఎందుకంటే ఇది పూర్తి నువ్వు అన్నావు కదా, అమెరికా ఇప్పటి వరకు నడిచింది ఏంది? Israel versus Iran.
అవును,
ఇజ్రాయెల్ వర్సెస్ ఇరాన్లో ఒక ప్రతి దాడులు దాడులు జరిగాయి. నిజానికి ప్రపంచ చరిత్రలో ఇజ్రాయెల్తో పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా ఎక్కువ కాలం యుద్ధంలో నిలవలేదు.
అవును.
కానీ ఇరాన్ మాత్రం తెగించి కొట్లాడుతుంది. ఈ ఇజ్రాయెల్ పది దాడులు చేస్తే తిరిగి ఒక ఐదు దాడులన్నా ఇజ్రాయెల్ మీద చేస్తుంది, ఐదు దాడులన్నా చేస్తుంది. అయితే అయితే ఇరానులో అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి అణుస్థావరాల మీద దాదాపు ఎనభై మీటర్ల లోపల అణుస్థావరాన్ని పదిలంగా పెట్టుకుంది ఇరాన్. ఆ అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి అణుస్థావరాన్ని ఇజ్రాయెల్ కొల్లగొట్టలే కొల్లగొట్టలేదు. ఇజ్రాయెల్ దగ్గర ఉన్న టెక్నాలజీ సరిపోదు. దానికి సపరేట్ బాంబ్ బ్లాస్టర్స్ కావాలట, బీ టూ బాంబర్స్ కావాలట. ఆ బీ టూ బాంబర్స్ కేవలం అమెరికా దగ్గర మాత్రమే ఉన్నాయి. దాని ద్వారా మాత్రమే అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి అణుస్థావరాన్ని కొట్టచ్చు.
ఓకే.
అందుకని అమెరికా రంగంలో దిగక తప్పని పరిస్థితి వచ్చింది. అందులోనూ ఇరాన్ ఇజ్రాయెల్ వారు పొడిగుతూ పోతా ఉంది. మామూలుగా అందరూ అనుకుంది ఏంటంటే నాలుగు రోజుల్లో ఇరాన్ మోకాళ్ళ మీద కూర్చుంటుంది ఇజ్రాయెల్ దగ్గర అనుకున్నారు. కానీ అలా మోకాళ్ళ మీద కూర్చోలే, నడుచుకుంటూ పోతా ఉంది. కాబట్టి అమెరికా రంగంలో దిగ తప్పనిసరి పరిస్థితుల్లో అమెరికా రంగంలో దిగి బీ టూ బాంబర్స్ ద్వారా ఇరాక్లో అదే ఇరాన్లో ఉన్నటువంటి ఏదైతే అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి అణుస్థావరాలు ఉన్నాయో వాటిని దెబ్బ కొట్టి వచ్చేసింది.
బా ఓకే.
సరే, దెబ్బ కొట్టాను అయిపోయినాయి అని అమెరికా చెప్తుంది. లేదు మేము వాటిని వేరే చోట తరలించుకున్నామని ఇరాన్ చెప్తుంది. వాస్తవం ఏందని ఎవరు వర్షం వాళ్ళు చెప్తున్నారు, తెలియదు.
ఓకే.
కాకపోతే ఇరాన్ మాత్రం అమెరికాకి హెచ్చరికలు జారీ చేసింది. ఆ హెచ్చరికని బేఖాతరు చేస్తూ అమెరికా కూడా స్టేట్మెంట్ ఇచ్చింది. సో వీళ్ళు ఇరాన్ చేసిన హెచ్చరికల ప్రకారం ఇవాళ సిరియాలో ఉన్నటువంటి అమెరికా మిలిటరీ స్థావరం మీద దాడి చేశారు. అదే సమయంలో ఇరాక్ విదేశాంగ మంత్రి అమెరి ఇరాక్ ఇరాన్ ప్రతినిధి ఇరాన్ ప్రతినిధి రష్యాతో రష్యా అధ్యక్షుడు పుతిన్తో భేటీ అయ్యారు.
ఓకే.
అంటే పుతిన్తో భేటీ అయిన మరి కొద్ది కొద్దిసేపట్లోనే ఇప్పుడు ఇరాన్ దాడి చేయటం అంటే ఇరాన్ వెనక రష్యా ఉంది అనేటువంటిది. రేపు ఇరాన్ మీదకి ప్రత్యక్ష దాడికి అమెరికా వచ్చిందనుకో, ప్రత్యక్ష దాడికి వచ్చింది ఆల్రెడీ వచ్చింది. అయితే రేపొద్దున ఇరాన్ సపోర్ట్గా రష్యాలో రష్యా కూడా యుద్ధంలోకి వచ్చిందనుకో, ఇప్పటికే రష్యాకి చాలా కోపం ఉంది అమెరికా మీద, బ్రిటన్ మీద. ఎందుకంటే ఉక్రెయిన్కి సపోర్ట్ ఇస్తూ, ఆయుధాలు ఇస్తూ, ఫండింగ్ ఇస్తూ రష్యా మీదకి రెచ్చగొట్టింది అమెరికా, బ్రిటనే అని బాగా ఫీల్ అవుతుంది రష్యా. ఇప్పుడు ఇరాక్ సపోర్ట్గా రష్యా కనుక వచ్చిందనుకో, రష్యాతో పాటు చైనా కూడా వచ్చిందనుకో, అదొక మూడో ప్రపంచ యుద్ధంగా మారేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
కాకపోతే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏ దేశం కూడా అంత ఈజీగా ముందుకు రాదు. కానీ వస్తే మాత్రం అది ఖచ్చితంగా మూడో ప్రపంచ యుద్ధం వైపు మారేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇరాన్ ఇజ్రాయెల్ వారు ఇంతవరకు రష్యా ఉక్రెయిన్ వారు చూసాం, కానీ ఇంత మొదలే ఆయా రెండు దేశాల మధ్య యుద్ధంగానే ఉంది. ఇప్పటివరకు ఇండైరెక్ట్ సహాయాలు చేసుకోవడం తప్ప డైరెక్ట్గా ఒక దేశం అంటే ఈ రెండు దేశాల మధ్య యుద్ధంలోకి మూడో దేశం చేరలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలోకి మూడో దేశం చేరింది అమెరికా.
ఓకే.
అమెరికా ముందు అమెరికా చేరింది కాబట్టి అమెరికా చేరటాన్ని ఐక్యరాజ్య సమితిలో చైనా, రష్యా, పాకిస్తాన్ కౌంటర్ చేశారు. వాస్తవంగా పాకిస్తాన్కి ద్వంద్వ వైఖరిని చూడాలి. ఒకవైపు ఏమో ట్రంప్ నోబెల్ శాంతి బహుమతికి రికమెండ్ చేస్తుంది, ఇంకోవైపు ఏమో అమెరికా ఇరాన్ మీద దాడి చేయటాన్ని ప్రశ్నిస్తూ ఐక్యరాజ్య సమితిలో పిటిషన్ దాఖలు చేస్తుంది.
నామినేట్ చేస్తారు. అవును. ఎస్.
అంటే ఈ పాకిస్తాన్ ద్వంద్వ వైఖరి అని పక్కన పెడితే ఇక్కడ అంటే పాకిస్తాన్ ఎవరికి నమ్మదగ్గ మిత్రుడు కాదు.
అవును.
సరే, పాకిస్తాన్ అసలు దేశమే కాదు, దీన్ని పక్కన పెట్టేస్తే రష్యా, చైనా, ఇరాన్ వైపుగా, అమెరికా, ఇజ్రాయెల్ వైపుగా ఇవన్నీ కూడా ఇన్నాళ్ళు సాగిన ప్రచ్ఛన్న యుద్ధం ప్రత్యక్ష యుద్ధంగా సాగుతాయి. ఇప్పటివరకు ప్రచ్ఛన్న యుద్ధం సాగింది, పరోక్ష యుద్ధం సాగింది. ఇప్పుడు ప్రత్యక్ష యుద్ధంగా మారితే మాత్రం అది ప్రపంచానికి చాలా తలకాయనొప్పి అవుతుంది.
ఎస్.
అయితే భారతదేశం ఇప్పటికే కొంత రంగంలో దిగింది. మోడీ గారు ఇరాన్ వాళ్ళతో మాట్లాడారు, అదేవిధంగా ఇజ్రాయెల్ వాళ్ళతో మాట్లాడారు. ఒక దశ దాటి యుద్ధం ముందుకెళ్ళొద్దు అనేటువంటిది మాత్రం భారతదేశం కోరుకుంటుంది.
ఎస్.
ఇప్పుడు అందరి టార్గెట్ ఏంది?
అణు పరీక్షలు చేయొద్దు అని చెప్పేసి కదా.
ఉమ్, ఉమ్,
ఆ మేరకు మీరు అమెరికా కూడా పోయి దాడి చేసి వచ్చిందని చెప్తున్నారు కదా.
ఉమ్, ఉమ్,
ఇది ఏదో ఒకటి ఆపాలి, అంతేగాని ఇరాన్ పూర్తిగా లొంగ తీసుకోవాలని ముందుకెళ్తే ఈ రష్యా చైనా ముందుకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఉమ్, రైట్.
కాబట్టి యుద్ధం ఏదో ఒక దశ కాడ ఆపాలి అని చెప్పేసి మన భారతదేశం ప్రయత్నం చేస్తుంది, అన్ని దేశాలకు కూడా పిలుపునిస్తూ ఉంది.
ఉమ్, ఉమ్, ఓకే రైట్. మొత్తానికి ఇప్పటికే అమెరికా ఇరాన్ పూర్తి స్థాయిలో యుద్ధానికి దిగిన వాతావరణం అయితే మనకి కనిపిస్తా ఉంది. ఈ హర్మూజ్ జలసంధి రద్దు తర్వాత ప్రపంచవ్యాప్తంగా చమురు ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. అయితే దీనివల్ల ఇరాన్కే ఎక్కువ ఆర్థిక నష్టమైనా కూడా ఇరాన్ వెనక్కి తగ్గట్లేదు. ఇంకోటి, అమెరికా ఒక చిన్న సబ్మిషన్ పెడతా ఉంది. ఎలాగంటే చైనాకి కూడా నష్టం, దీంట్లో చైనా కలగజేసుకోవాలని చెప్పి కూడా అమెరికా రిక్వెస్ట్ చేస్తా ఉంది. ఇన్ కేస్ మరి ఇప్పటికే అమెరికా యుద్ధంలో పాల్గొనటాన్ని వ్యతిరేకిస్తున్న చైనా లేదంటే రష్యా లాంటి దేశాలు దీనికి సహకరిస్తాయా? ఈ బర్మూజ్ ఈ హర్మూజ్ జలసంధిని తిరిగి పునరుద్ధరిస్తాయా అంటే ఇప్పటికైతే కష్టమే. ఎందుకంటే ఇరాన్ ఎట్టి పరిస్థితుల్లో తలొగ్గట్లేదు. దానికి తోడు ప్రతి అమెరికాని టార్గెట్ చేస్తూ ఒక ప్రకటన విడుదల చేసిన ఇరాన్ అమెరికాకి ఖచ్చితంగా భద్రశత్రుగా మారే అవకాశం ఉంది. ఇజ్రాయెల్ సపోర్ట్తో అమెరికా పూర్తి స్థాయి యుద్ధం వాతావరణంగా అటువైపే అడుగులైతే వేస్తుంది. చూడాలి మరి ప్రపంచ యుద్ధం మూడు అనేది మొదలైందా అంటే అవుననే మాట వినిపిస్తుంది. చూడాలి ఇంకా ఎలాంటి దాడులు ప్రతిదాడులు ఉంటాయో.